హాయ్, హలో, నమస్తే. ఈరోజు రెసిపీ పండుమిర్చి గోంగూర పచ్చడి అండి. మీకు పేరు వింటే నోరూరుతుంది కదా, రుచి అమోఘంగా ఉంటుంది. జనరల్గా ఈ సీజన్లో మాత్రమే దొరికే పండుమిర్చితో రకరకాల పచ్చళ్ళు తయారు చేయొచ్చు. అయితే ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ అండి, ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు. పచ్చడి జాడి మోద్ది స్మెల్ చూస్తే నాకులేస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ అయితే. సో అయితే ఈ పచ్చడికి మనం ఎలాంటి పండుమిరపకాయలు సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే గోంగూర ఎలా ఉంటే బాగుంటుంది, ఇంకా పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఏ కొలతలతో తీసుకోవాలి, ఎలాంటి టిప్స్ పాటించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి స్టార్ట్ చేసేద్దామా, పదండి.
ఫ్రెండ్స్, ఈ పచ్చడి కోసం నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా మిరపకాయలు నాకు కనిపించాయి, రాసిలాగా బాగా నిగనిగలాడుతా ఫ్రెష్గా ఉన్నాయి. పచ్చికాయలే తినాలన్నంత బాగున్నాయి అన్నమాట చూడటానికి. అలాగే ఇక్కడ ఉసిరికాయలు, పచ్చడి మామిడికాయలు కూడా ఉన్నాయి. ఈ మిరపకాయలు వచ్చేసి గట్టిగా ఉన్నవి మనం ఏరుకొని తెచ్చుకోవాలి. అలాగే గోంగూర వచ్చేసి ముదిరిన ఆకు తీసుకుంటే పచ్చళ్ళు ఎక్కువ రోజు నిల్వ ఉంటాయండి. అంటే కాయలు వచ్చి పూతలు వచ్చినాయంటే ఇది బాగా ముదిరినట్టే. ఈ గోంగూర వచ్చేసి మా చేలో వేసిందండి, కాబట్టి నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు పీక్కొని వచ్చి కోసాను అనమాట. పండు మిరపకాయలు పచ్చళ్ళకు వచ్చి ఈ రకాన్ని సెలెక్ట్ చేసుకోండి. మిరపకాయలో గుజ్జు ఎక్కువ ఉంటుంది, ఘాటు మీడియంగా ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది అనమాట. అలాగే ఫ్రెష్గా ఉన్నవంటే తొడిమ పచ్చగా ఉండాలి, కాయలు ఇలా గట్టిగా ఉండాలి, మెత్తపడకూడదు అనమాట. అలా చూసి సెలెక్ట్ చేసి తెచ్చుకోండి. నేను ఒకేసారి మార్కెట్ నుంచి 2 కేజీలు తెచ్చాను, విడిగా పండుమిర్చి పచ్చడి కూడా పెట్టాలని చెప్పేసి. సో అన్నిటిని ఒకేసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. వీటి క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే పురుగు మందులు ఎక్కువ కొడుతున్నారు కదా. సో 2-3 సార్లుగా బాగా వాటర్ మార్చేస్తూ మిరపకాయలని ఇలా బాగా రబ్ చేస్తూ కడగండి. 2 సార్లుగా వాటర్ మార్చిన తర్వాత ఈ మిరపకాయలని ఒక పొడిగా ఉన్న క్లాత్లో వేసి దీనిపైన మళ్ళీ క్లాత్ కప్పి తుడవాలి. అలా తుడిచినప్పుడు కొంతవరకు ఆరిపోతాయి, కానీ పూర్తిగా ఆరినట్లు కాదనమాట. ఇలా విడివిడిగా ఒక్కొక్క కాయని తుడుచుకుంటూ తొడిమలు తీసేసుకోండి. తొడిమ తీసిన తర్వాత దానిలో కూడా ఏమన్నా తేమ ఉంటుందేమో జాగ్రత్తగా తుడిచేసుకోవాలి. ఎందుకంటే పచ్చళ్ళు పాడైపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తడి తగలటం, తేమ ఉండడం అనమాట. అది లేకుండా చూసుకుంటే మనకు చాలా వరకు నిల్వ ఉంటాయి. ఈ విధంగా అన్నిటిని తొడిమలు తీసేసి ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఇప్పుడు నేను ఈ పండుమిర్చి గోంగూరకి హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకున్నాను, అలాగే హాఫ్ కేజీ గోంగూర. గోంగూరను కూడా ఆకులాకులు కోసి 2 సార్లుగా శుభ్రంగా కడిగిన తర్వాత ఫ్యాన్ కింద ఒక నైట్ అంతా ఆరపెట్టండి, ఎక్కడా తేమ ఉండకూడదు అనమాట. అలాగే ఆకు కూడా కొంచెం వడబడినట్లుగా అవుతుంది. దీనివల్ల ఉపయోగం ఏంటో నేను వీడియోలో చెప్తాను. దీనికి వచ్చేసి ఒక 20 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకోండి. ఇక్కడ గోంగూర పుల్లగా ఉంటుంది, అయినా పచ్చడి నిల్వ ఉండాలంటే కొంచెం చింతపండు పడాలన్నమాట. అలాగే ఉప్పు వచ్చేసి కళ్ళుప్పు, ఇది 1/3 కప్ తీసుకున్నాను. మీరు సాల్ట్ అయితే హాఫ్ కప్ వరకు తీసుకోవచ్చు. ఫస్ట్ గోంగూర మగ్గించుకోవడం కోసం ఒక పావు కప్పు ఆయిల్లో ఇలా గోంగూర ఆకులు వేసి మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ గోంగూర నైట్ అంతా ఆరపెట్టడం వల్ల వడబడినట్లుగా అవుతుంది. దీనివల్ల ఏంటంటే దీనిలో వాటర్ ఊరవన్నమాట. చూడండి, ఇది పొడి పొడిగా ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతుంది కదా. సో ఇలా ఫ్రై అవ్వాలి. వాటర్ ఊరితే మెత్తగా అయిపోతుంది, పచ్చడి కూడా నిల్వ ఉండదు అనమాట. సో ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. గోంగూర చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి, పక్కన ఉంచేద్దాము. అలాగే మిరప్పళ్ళు వచ్చేసి మనం గ్రైండ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాము. రోట్లో నూరుకునేటట్లయితే ఆ మిరప్పళ్ళు వేసి ఉప్పు పోసి నూరొచ్చు. మనకి ఇక్కడ మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక గ్రైండింగ్ జార్లో వేసుకోవాలి. దీనిలోనే మనం ఈనలు పుల్లలు ఏమీ లేకుండా చేసి తీసి పెట్టుకున్న చింతపండు ఒక 20 గ్రాములు వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసేసి దీనిలోనే ఒక 15 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. ఉప్పు, చింతపండు అలాగే మిరపకాయల్లో నీరుంటుంది కాబట్టి ఇలా మెత్తగా చక్కగా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ మెంతు పిండి అండి. మెంతుల్ని లైట్గా వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది ఒక స్పూన్ వేసుకోండి. దీనిలోనే వేయించుకున్న గోంగూర కూడా వేసుకొని జస్ట్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఒక 2-3 సార్లు గ్రైండ్ చేసుకోండి చాలు. అంటే ఇక్కడ గోంగూర దానిలో కలవాలి, అలానే గోంగూర మరి మెత్తగా గ్రైండ్ అవ్వకూడదు అనమాట. gongura mirapalla pachadi రెడీ అండి. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేనైతే ఇక్కడ దీని మొత్తాన్ని పోపు పెడుతున్నాను అనమాట. సో మీరు ఎంత పచ్చడి చేసుకున్నా ఈ కొలతల ప్రకారం చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పచ్చడి నిల్వ ఉండాలంటే ఉప్పు పులుపు ఉండాలి, అలాగే తేమ లేకుండా చూసుకోవాలన్నమాట. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. దీనికోసం నేను ఒక పావు కేజీ నూనె వేడి చేశాను. దీనిలో పోపు ఇంగ్రీడియంట్స్ అలాగే ఎండుమిరపకాయలు వేసుకోండి, ఇంగు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కొంచెం నలకొట్టి వేయండి. పసుపు కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత ఈ పచ్చడిని వేసి ఆయిల్లో కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి చాలండి, ఎక్కువసేపు కూడా ఉంచనవసరం లేదు. మనకి గోంగూర పండుమిర్చి పచ్చడి రెడీ అనమాట. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని తినండి. ఇక మీరు ఏమి కూరలు తినరనమాట, ఈ పచ్చడితోనే తినాలంటారు, అంత టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసుకుంటే తినే కొద్దీ ఇది మాగినట్లుగా ఉండి టేస్ట్ పెరుగుతుందనమాట.
చూడండి ఫ్రెండ్స్, మన రెసిపీ అయిపోయింది. పచ్చడి అయితే చక్కగా రెడీ అయింది, బాగా కుదిరింది. ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా సమపాళ్ళలో ఉన్నాయి. రుచి అమోఘంగా ఉంది. వేడివేడి అన్నంలో కలుపుకొని నేను తింటూ ఆ టేస్ట్ ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటాను. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి రైస్ సో బాగుంది కదా. సో కలుపుకుంటున్నాను.
రుచి మాత్రం సూపర్ అనమాట. మీరు ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది.